ఆ పోలీస్ ఆఫీసర్ గారి గురించి ఆ పనితీరు మీద బాగోలేదు అనుకోండి, కంప్లైంట్స్ కృష్ణకుమార్ రాజు గారు తెలుస్తాయి. అలాగా ఆ పరిధిలో నేను రోజు కనీసం ఒక ఐదు ఆరు వందల మంది కలుస్తా, వారానికి ఐదు రోజులు అక్కడ ఉంటున్నా. నాకెవరు కంప్లైంట్ ఇవ్వలేదు. సో పనితీరు బాగానే ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే డెకాయిటీలో ఇంట్లో పట్టుకున్నప్పుడు బెస్ట్ క్రైమ్ కంట్రోల్ అని ఒక అవార్డు కూడా పోలీస్ శాఖ కొద్ది నెలల క్రితం ఆ డివిజన్కి ఇచ్చింది. సో వాటిని బేస్ చేసుకుని నేను నాకు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ట్రాక్ రికార్డు బాగుంది అని చెప్పా. అన్నీ నాకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు. ఎంక్వైరీ చేయమన్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. రేపు ఎంక్వైరీలో లేదు చాలా తప్పులు చేశారు అనుకోండి, పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. బట్ నేను నా దగ్గర పనిచేస్తున్న, ఆ నా ఏరియాలో పనిచేస్తున్న ఒక అధికారి మీద నాకు తెలిసి ఎటువంటి కంప్లైంట్లు రానప్పుడు, నాకు తెలిసి మంచి అధికారి అనే పేరు ఉందని నాకు అనిపించినప్పుడు నా మనసులో భావాన్ని నేను తెలియజేయకపోతే అది అది నా దౌర్బల్యం. సో కాబట్టి నేను నాకు తెలిసినంత వరకు అతను మంచి అధికారి అని నాకు తెలిసింది నేను చెప్తాను. పెద్దలు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఎవరో కంప్లైంట్ ఇస్తే దాన్ని ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన చేసింది నూటికి నూరు పాళ్ళు ఒక ప్రజాప్రతినిధిగా, ఒక బాధ్యత గల మంత్రిగా ఆయన చేసింది నూటికి నూరు శాతం కరెక్ట్. నా ఏరియాలో పనిచేస్తున్న వ్యక్తి అతని గురించి నాకు తెలిసింది నేను చెప్పడం అనేది అది నా బాధ్యత. I may be wrong tomorrow, or the information what Pawan Kalyan garu got might be wrong, might be right or might be wrong. నేను చెప్పింది might be right or might be wrong, వాళ్ళ విచారణలో తెలుస్తుంది. దానికి ఇంత భారీగా ఏదో deputy C M versus deputy speaker అని ఏదో డిప్యూటీ కామన్గా ఉందని, ఆయన పోస్ట్ చాలా పెద్దది. నేను డిప్యూటీ డిప్యూటీ అని ఉన్నంత మాత్రాన ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో ఉన్నారు, కూటమిలో ఒక ప్రముఖ నాయకుడు, ఒక పార్టీ అధినేత. సో నేను కొంతమంది ఏదో నేను ఏదో కాంట్రడిక్టింగ్గా మాట్లాడాను అనుకుంటున్నారు. లేదు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాన్ని నేను పూర్తిగా సమర్థించా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా నేను చెప్పడం జరిగింది, అంతే.